Jai shree ram. So hey all, welcome to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సో 22nd జనవరిన ayodhyaలో శ్రీరామ్ మందిర్ టెంపుల్ అయితే ఓపెన్ చేస్తున్నారు కదా. సో అది టైమింగ్స్ వచ్చేసి ప్రాణప్రతిష్ఠ అయితే జరుగుతుంది కదా. సో ఆ ప్రాణప్రతిష్ఠ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 to afternoon 1 o'clock వరకు ప్రాణప్రతిష్ఠ అయితే జరుగుతుంది. అండ్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది అండ్ చాలామందికి అందుంటాయి అక్షింతలు. అక్కడే తయారు చేసి అక్షింతలు ఇచ్చారు కదా. సో అక్కడే తయారు చేసి అక్షింతలు అయితే ఇంటింటికి ప్రతి గడపకి అయితే ఇచ్చారు. సో మీకు కూడా ఈ అక్షింతలు అందుంటాయి అనుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మీకు చాలామందికి ఈ అక్షింతల గురించి 22nd జనవరిని ఏం చేయాలి, మండే వచ్చింది కదా. సో 22nd మండేని ఏం చేయాలి, ఆ టెంపుల్ ప్రాణప్రతిష్ఠ రోజు ఏం చేయాలి ఈ అక్షింతలతో అని చాలామందికి ఇప్పటికీ చాలామంది డౌట్ అడుగుతున్నారనమాట. సో కొంతమంది పూజలో పెట్టేసుకున్నారనుకోండి, పూజ చేశారనుకోండి ఆ అక్షింతల్ని. కానీ ఇంకా కొంతమంది డౌట్ అడుగుతున్నారు, అసలు ఆ ప్రాణ ప్రతిష్ఠ రోజు ఏం చేయాలి ఆ అక్షింతల్ని అని. సో ఏం చేయాలి అంటే నాకు తెలిసిన విషయాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. సో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను, నాకు తెలిసిన విషయాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంకెందుకు లేట్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇందాక మీతో చెప్పినట్టు 22వ తారీఖున ప్రాణప్రతిష్ఠ రోజు ఆ అక్షింతలతో ఏం చేయాలి, ఉదయం ఏం పూజ చేయాలి, ఎలా చేయాలి అని చెప్తా అన్నాను కదా. సో ఇప్పుడైతే చెప్పడానికైతే వచ్చేసాను. సో 22వ తారీఖున ప్రాణప్రతిష్ఠ రోజు తెల్లవారుజామునే లెగాలన్నమాట. తెల్లవారుజామునే లెగిసి తలస్నానం చేసి శుభ్రాలు అయితే చేసుకోవాలన్నమాట. పూజ గది, ఇల్లు మొత్తం శుభ్రాలు అయితే చేసుకోవాలి. శుభ్రాలు చేసుకున్న తర్వాత అప్పుడు శ్రీరామునికి దండం అయితే పెట్టుకోవాలన్నమాట శ్రీరామునికి. ఇంకా దీపాలు అయితే వెలిగించాలి. అండ్ ఆ దీపాలు వెలిగించిన తర్వాత నెక్స్ట్ శ్రీరాముడు ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ పూజ అయితే చెయ్యాలన్నమాట. సో ఉదయం లెగిసిన వెంటనే తెల్లవారుజామునే లెగిసి తలస్నానం చేసి నెక్స్ట్ ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గది శుభ్రం చేసుకోవాలన్నమాట. సో అదంతా అయిపోయాక శ్రీరాముడి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ మనం కొబ్బరికాయలు కొట్టి దీపాలు వెలిగించి నెక్స్ట్ పూజ చేయాలన్నమాట. సో ఆల్రెడీ తెలుసు కదా మీకు పూజ ఎలా చేయాలో. నార్మల్ పసుపు కుంకాలు ఇంకా అలాగా తమలపాకులతో అర్చించి నెక్స్ట్ చలివిడి అన్నీ పెట్టాలన్నమాట. చలివిడి వడపప్పు పెట్టి ప్రసాదంగా పెట్టి నెక్స్ట్ వీలైతే ఒకవేళ వీలైతే పానకం అయితే పెట్టాలన్నమాట. సో చెప్పాను కదా, వీలుంటే కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కూడా కొట్టచ్చు. అండ్ నెక్స్ట్ ఆ అక్షంతలు శ్రీరాముడి రూపంలో భావించాలన్నమాట మనం. సో వాళ్ళు అలా ఇచ్చారు కదా, శ్రీరాముడి రూపంలో శ్రీరాముడే మన ఇంటికి వస్తున్నట్లు భావించి మనకి అక్షంతలు అయితే వాళ్ళు ఇచ్చారు. సో మనం కూడా అలానే శ్రీరాముడిగా భావించి మనం కూడా ఆ అక్షంతల్ని అలా భావించాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే అక్షంతలు ఏం చేయాలో చెప్తున్నాను. సో వాళ్ళు ayodhya అక్షంతలు అయితే ఇచ్చారనమాట. సో అక్కడ నుంచి తెచ్చిన అక్షంతలు మీకు ఫోటో అయితే ఇక్కడ పెడతాను అండ్ స్క్రీన్ మీద అయితే పెడతాను. నెక్స్ట్ ఆ అక్షంతలని ఇంకా వృద్ధి చేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు తక్కువ ఇచ్చారు కదా, అక్షంతలు అనేది కొంచెం ఇచ్చారు కదా. సో మనం ఆ అక్షంతలు ఇంకా వృద్ధి చేసి సో మన అక్షంతలు బియ్యం తీసుకొని అందులో మనం అక్షంతలు ఎలా చేయాలి అంటే, సో బాగా వినండి. సో మన అక్షంతల్ని ఒక ఆవు నెయ్యి ఒక ఎలా కలపాలో చెప్తున్నాను వినండి. సో ఆవు నెయ్యి పసుపు కలిపియాలన్నమాట. సో ఆవు నెయ్యి పసుపు కలిపి సో నెక్స్ట్ ఎక్కువ రోజులు ఉన్నదానికి కర్పూరం అయితే వెయ్యాలన్నమాట. సో పచ్చ కర్పూరం అయితే వెయ్యాలి ఎక్కువ రోజులు ఉన్నదానికి, ఏ పురుగులు పట్టకుండా అన్నమాట. సో ఇంకా అదంతా కలిపి ఇంకా మనం తయారు చేసుకున్న అక్షంతల్ని చుట్టూ పెట్టాలన్నమాట. చుట్టూ పెట్టి నెక్స్ట్ మధ్యలో అయితే ayodhya వాళ్ళు ఇచ్చారు కదా, వాళ్ళ అక్షంతలు అయితే పెట్టాలి. సో అది కూడా రాగి ప్లేట్లో అయితే పెట్టాలన్నమాట. సో చెప్పాను కదా, మధ్యలో అయితే ayodhya అక్షంతలు పెట్టాలి. సో ఆ తర్వాత పూజ అయిపోయాక నెక్స్ట్ అదంతా కలిపేసుకోవాలన్నమాట. మన అక్షంతలు ఆ అక్షంతల్ని కలిపేసుకొని ఎప్పుడైనా అప్పుడు మనం వేసుకోవాలి. కింద పడకుండా అయితే మనం చూసుకోవాలన్నమాట. సో దేవుడిది కదా, అండ్ కింద పడకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇంకెప్పుడైనా మనం ఏదైనా మంచి కార్యక్రమాలకి బయటకు వెళ్ళినప్పుడు, సో మంచి శుభకార్యాలు ఉంటాయి కదా, శుభకార్యాలు. సో అక్కడికి వెళ్ళినప్పుడు మనం బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం వేసుకోవాలన్నమాట. సో మొత్తం రేపు వేసుకోవాలని ఏం లేదు. సో చిన్నది వేసుకున్నా కింద పడకుండా ఉంటే చాలు. సో ఇంకా తర్వాత దాచుకొని శుభకార్యాలకి వెళ్ళినప్పుడు మనం తలమర వేసుకొని మంచిగా తలమర వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. సో మీకు ఒకవేళ వీలు లేకపోతే శ్రీ బాలరాముడిని ప్రాణ ప్రతిష్ఠ టైంలో కూడా మీరు చేసుకోవచ్చు. ఆ టైమింగ్స్ వచ్చి మళ్ళీ చెప్తున్నా, మార్నింగ్ 11 నుంచి మధ్యాహ్నం 1 గంట. మార్నింగ్ 11కి ప్రాణ ప్రతిష్ఠ టైం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. అండ్ ఇప్పుడు వరకు మీకు ఉదయం ఏం చేయాలో అన్నీ చెప్పాను కదా. అండ్ వీలున్న వాళ్ళు గుడికి అయితే వెళ్ళండి. ఒక గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో దేవుడి ముందైనా పూజ గదిలో విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ మీరు అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వరకు ఉదయం వరకు అయితే చెప్పాను కదా, ఇప్పుడు వచ్చేసి సాయంత్రం ఏం చేయాలో చెప్తున్నాను. అండ్ సాయంత్రం వచ్చి మళ్ళీ తలస్నానం చేసి, 5 దీపాలు అయితే శ్రీరామునికి వెలిగించాలన్నమాట. సో ఎక్కడ వెలిగించాలి అని అయితే చెప్తున్నాను, వినండి బాగా. సో ఫస్ట్ పూజ గదిలో 2 దీపాలు ఆవు నేతితో వెలిగించాలన్నమాట. సో పూజ గదిలో 2 దీపాలు శ్రీరాము ముందు వెలిగించి, నెక్స్ట్ మన గుమ్మం ముందు 2 దీపాలు అయితే వెలిగించాలి. అండ్ తులసి కోట దగ్గర అయితే ఒక దీపం అయితే వెలిగించాలన్నమాట. ఇవన్నీ ఆవు నేతితో వెలిగించాలి. ఇంకా సో ఇదండి ఈరోజు వ్లాగ్. సో మీకు యూస్ఫుల్ అయిందనే అనుకుంటున్నాను. సో చాలామంది డౌట్స్తో ఉన్నారు కదా, ఇప్పటికీ డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి మీ డౌట్స్ క్లియర్ చేయడానికి అయితే ఇలా వచ్చేసాను అనమాట. సో మనం ఇలా పూజ చేయడం వల్ల, ఇలా దీపాలు పెట్టడం వల్ల మనం ఆ శ్రీరాముని ఆశీస్సులను అయితే పొందుతాం అన్నమాట. అండ్ ఈ పూజ వల్ల ఈ రోజున మనం ఈ భారతదేశం అందరం కలిపి భారతదేశం అంతా దీపావళి పండుగగా ఆచరిద్దాం. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please
Like, share and subscribe to my channel. Thank you. Bye bye. Jai shree ram.